నమస్కారం. సో మీ అందరికీ తెలుసు వాళ్ళ పుట్టినరోజు నా పుట్టినరోజు ప్రతి సంవత్సరం చేసుకుంటుంటాం. కానీ నా మనసులో ఎప్పుడూ పేద ప్రజల మధ్యన ఉండాలి అన్నది నేను ఎప్పుడూ అనుకుంటుంటాను. ఎందుకో కొన్ని సందర్భాల్లో అనేక కార్యక్రమాల వల్ల అది కుదరదు. కానీ ఇవాళ పేద ప్రజల మధ్యన వాళ్ళతో కూర్చుని భోంచేయడం అన్నది నాకు చాలా ఆనందంగా ఉంది.
ఒక్క నిమిషం అమ్మా, మీరు ఎవరు కొంచెం సౌండ్ చేయండి.
ఎంతో మనసు ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే స్వచ్ఛమైన ప్రేమ వాళ్ళల్లో ఉంటుంది. వాళ్ళ అనాథలు కాదు, మే నేను కూడా ఒక అనాథనే, నేను కూడాను. సో ఒక తల్లిదండ్రులు పోయినప్పుడు ఆ బాధ తెలుస్తుంది ఎలా ఉంటుందని. ఇవన్నీ నేను క్రాస్ అయ్యే వచ్చాను. నేను వాళ్ళ వాళ్ళ ఒక అక్కగా ఆ పిల్లలతో కూర్చుని భోంచేయడం అన్నది వాళ్ళు ఎంతో హ్యాపీ ఫీల్ అయ్యారు, నేను హ్యాపీ ఫీల్ అయ్యాను. సో ప్రతి సంవత్సరం ఇలా పేద ప్రజలతో ఈ యొక్క జన్మదినం అన్నది చేసుకోవాలి, ప్రజల మధ్యన ఉండాలి, ప్రజల కోసం పని చేయాలన్నదే నా లక్ష్యం. సో మంచి జరగాలి. పుట్టినరోజు నాడు పెద్దగా పొలిటికల్ పరంగా మాట్లాడకపోయినా నా మనసులో ఉన్న నాకు ఒక ఆలోచన ఇవాళ నేను పంచుకున్నాను నేను. సో I'm very happy. మా భారతీయ జనతా పార్టీ దివాకర్ అందరూ వీళ్ళందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. I'm thankful. అందరికీ ధన్యవాదాలు దివాకర్ అందరికీ ఈరోజు చక్కగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు. And I'm very happy. Thank you so much. ఏదైనా అడగాలంటే.